ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందని చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ పేర్కొన్నారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని డాంగే నగర్లో నూతనంగా నిర్మించిన యూపీహెచ్సి భవనాన్ని ఎమ్మెల్యే రోషన్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాంగే నగర్లో సుమారు ఒక కోటి నాలుగు లక్షల రూపాయల వ్యయంతో యూపీహెచ్సి భవనాన్ని నిర్మించడం జరిగిందన్నారు. ఈ ఆరోగ్య కేంద్రం ద్వారా సుమారు ముప్పై వేల మందికి వైద్య సేవలు అందనున్నట్లు తెలిపారు. ఇక్కడ ఒక మెడికల్ ఆఫీసర్, ఏడుగురు ఏఎన్ఎంలు, పదిహేను మంది ఆశా వర్కర్లు పనిచేస్తారన్నారు. ఈ ఆరోగ్య కేంద్రాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె వెంకటరమణ, కౌన్సిలర్లు నేట్రు సుబ్బలక్ష్మి, కరిటూరు రమాదేవి, తెల్లగారపు జ్యోతి, టీడీపీ పట్టణాధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్, బీజేపీ పట్టణాధ్యక్షులు తాటికొండ సుధాకర్, జనసేన జిల్లా కార్యదర్శి గురుజు ఉమామహేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారాలంటే మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా మూడు సూత్రాలు, హెల్దీ, వెల్దీ, హ్యాపీ స్టేట్ భాగంగా ఈరోజు డాంగే నగర్లో యూపీహెచ్సి బిల్డింగ్ని మరి కోటి నాలుగు లక్షలతోటి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క యూపీహెచ్సి వల్ల ఇక్కడ ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది సచివాలయాలు కవర్ అయ్యేలాగా దాదాపు ఇరవై ఆరు వేల నుంచి ముప్పై వేల మంది ఈ యొక్క మెడికల్ సర్వీసెస్ని ఇక్కడ వాడుకోవడానికి ఈ యొక్క యూపీహెచ్సి ఉపయోగపడుతుంది. మరి యూపీహెచ్సిలో ఒక మెడికల్ ఆఫీసరు, ఏడుగురు ఏఎన్ఎంస్, అలాగే పదిహేడు ఆశా వర్కర్లు ఇక్కడ ఎల్లప్పుడూ అవైలబుల్గా ఉంటారు. అలాగే ఈ యొక్క యూపీహెచ్సి బిల్డింగ్ చూస్తే చాలా స్పేషియస్గా తొమ్మిది రూమ్లు, అలాగే ఒక పెద్ద హాల్ కూడా ఇక్కడ ఇక్కడ ఉండడం చూస్తున్నాం మనం. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చాలా చోట్ల కూడా ఇలాంటి యూపీహెచ్సి బిల్డింగ్స్ ఓపెన్ అవ్వడం, ప్రజలకి మంచి వైద్య సౌకర్యాలు అందించడం మరి యొక్క కూటమి ప్రభుత్వంలో మనం చూస్తున్నాం. అలాగే మరి చింతలపూడిలో కూడా ఎప్పటి నుంచో మరి యూపీహెచ్సి కూడా ప్లాన్ చేస్తూ నగర పంచాయతీలో ఆ విషయంలో ఈ మధ్యన ల్యాండ్ కూడా ఓకే అయింది. మరి త్వరలోనే అక్కడ బిల్డింగ్ కట్టి మరి దాదాపు ఆరు వేల పైగా ఉన్న పేద ప్రజలకి యూపీహెచ్సి ఉపయోగపడేలా మరి అక్కడ ఆ యొక్క మెడికల్ సర్వీసెస్ ఉండబోతున్నాయి. అలాగే ఈ యొక్క యూపీహెచ్సి బిల్డింగ్ని మరి టైమ్లీ కన్స్ట్రక్ట్ చేసినటువంటి కాంట్రాక్టర్ గారికి, సహకరించినటువంటి మరి ఇక్కడ వార్డ్ కౌన్సిలర్ గారికి, లోకల్ నాయకులకి, కూటమి నాయకులకి, కార్యకర్తలకి, అలాగే మరి ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్కి, మీడియా మిత్రులకి అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.